ఇండస్ట్రీలో ఎవరి హవా అయినా కొంతకాలమే సాగుతోంది. నటుడు Prakash Raj విషయంలోనూ సేమ్ టు సేమ్ ఇలాగే జరిగిందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. దశాబ్దన్నర కాలానికి పైగా టాలీవుడ్, కోలీవుడ్లలో విలక్షణ నటుడు అనిపించుకున్న Prakash Raj కొంతకాలంగా చాలా గడ్డు పరిస్థితిని ఫేస్ చేస్తున్నాడు. నిజానికి టాలీవుడ్లో ఆయనకు అవకాశాలు ఇచ్చే దర్శక నిర్మాతల సంఖ్య బాగా తగ్గిపోయింది. కొన్నేళ్ల నుంచి ప్రకాష్ రాజ్కు అవకాశం ఇస్తున్న నిర్మాతలు మాత్రమే ఇప్పుడు మళ్లీ ఆయన వైపు చూస్తున్నారని సమాచారం. ప్రస్తుతం తెలుగులో విడుదలకు సిద్ధంగా ఉన్న నక్షత్రం సినిమాను మినహాయిస్తే స్టార్స్ నటిస్తున్న ఏ ఒక్క సినిమాలోనూ Prakash Raj నటించడం లేదని తెలుస్తోంది. తమిళంలోనూ Prakash Raj పరిస్థితి ఇందుకు భిన్నంగా ఏమీ లేదని అక్కడి సినీ జనం చెప్తున్నారు. కొత్త నటుల రాకతో ప్రకాష్ రాజ్కు అవకాశాలు తగ్గిపోయాయని కొందరంటుంటే, ఒకప్పుడు ఆయనలో ఉన్న క్రమశిక్షణ ప్రస్తుతం కనిపించడం లేదని, షూటింగ్ సమయంలో దర్శక నిర్మాతలను ఆయన ఇబ్బంది పెడుతున్నాడని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ముంబైలో ఉండే తన రెండో భార్య పోనీ వర్మతో ఎక్కువ సమయం కేటాయించేందుకు ఇష్టపడుతున్న Prakash Raj చేజేతులా కొన్ని అవకాశాలు వదులుకున్నాడని, అలా ఆయన వదులుకున్న అవకాశాల నుంచి పుట్టుకొచ్చిన కొందరు నటులే ఇప్పుడు ఆయన అవకాశాలకు ఎసరు పెడుతున్నారనే టాక్ ఉంది. అయితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఇప్పుడు అవకాశాల కోసం Prakash Raj ప్రయత్నాలు మొదలుపెట్టాడని సినీ జనం చెవులు కొరుక్కుంటున్నారు. ఆర్థికంగా ప్రకాష్ రాజ్కు ఎలాంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ అవకాశాలు ఇదే రకంగా తగ్గుముఖం పడితే త్వరలోనే ఆయన ఫేడ్ అవుట్ అయ్యే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.